హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎర్ర శనగలతో మసాలా గ్రేవీ అనేది ఎలా తయారు చేస్తారు అనేది చూపించబోతున్నాను. ఇది చాలా బాగుంటుంది. రైస్ లేకి, చపాతీలేకి, అన్నం లేకి, వేడి వేడి అన్నం లేకి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం బయట ఎలా హోటల్లో చేస్తారో అలాగనే ఇంట్లోనే మనము చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేస్తారనేది చూపిస్తాను. నేను శనగలు రెండు కప్పులు తీసుకొని నైటే నానబెట్టుకున్నానండి. ఇలా శుభ్రంగా వాష్ వాష్ చేసి నైటే నానబెట్టుకొని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. అందులో కుక్కర్లో తగినంత వాటర్ పోసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒక కుక్కర్కి మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టి రెండు విజిల్సే రానివ్వాలి. అంతకంటే ఎక్కువ రానికూడదు. ఎందుకంటే ఎక్కువ రానిస్తే మెత్తగా అయిపోతాయి. అందుకని రెండు విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. రెండు టమోటాలు, ఒక మూడు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, చిన్న కొద్దిగా అల్లము, ఒక ఆనియను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో ఆనియను, అల్లము, వెల్లుల్లిపాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా చేసుకుంటే ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. చపాతీలేకి, అందు రైస్లేకి, పూరీలేకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం బయట ఎక్కడ హోటల్లో కూడా ఇట్లానే చేస్తారు కదా, అలా మనం ఇంట్లోనే ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం అదే మిక్సీ జార్లో మనం టమోటాలు బాగా ఎర్రగా ఉండే టమోటాలు తీసుకొని రెండు ఇట్లా కట్ చేసుకొని ఆ అదే మిక్సీ జార్లో వేసుకోవాలి టమోటాలు. ఇట్లా టమోటాలు వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక శనగలు చూపిస్తానండి. ఉడికినాయో లేవో చూడండి, మీకే తెలుస్తుంది, చూపిస్తాను. ఇట్లా చేత్తో పట్టుకున్నా కానీ చూడండి, అట్లా ఆ విధంగా అయితే ఉడకాలి. ఈ విధంగా ఉడికితే మనకు చాలు. మరీ ఎక్కువ ఉడకకుండా ఉంటే మనకు డైజెషన్ సరిగ్గా కాదు. అలాంటప్పుడు కొంచెం బాగా మెత్తగా ఉడకాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడకాలండి. ఇప్పుడు స్టవ్ పైన స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కిన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపట వేగిన తర్వాత మనము మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం అలా వేగిన తర్వాత ఇంకా మనము ఇదో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి అల్లం, అదే అల్లము ఆనియన్ ఇవన్నీ మిక్సీ పెట్టినాం కదా, అది పేస్ట్ వేసుకోవాలి. ఇట్లా అదంతా వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా వేయించి పెట్టుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, టమోటా అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమోటా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇదంతా కొంచెం పచ్చి వాసన పోయిందాక బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
కొంచెం మంట అనేది సిమ్లో పెట్టుకొని ఇట్లా పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. అందులో కొద్దిగా పసుపు వేసుకుందాము.
అలాగే కొద్దిగా రుచికి సరిపోయినంతగా సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ కావాలంటే చూసి వేసుకుందాం, ఎందుకంటే మనం శనగలలో వేసుకున్నాం కదా కొంచెం కల్లుప్పు, అందుకని ఇప్పుడు ఊరక కొద్దిగా వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ వేసుకోండి, కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసి కలుపుకొని కారం మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. మరి ఎక్కువగా కారం ఉంటే మా పిల్లలు తిన తినరు అనేసరికి కొంచెం కారం అన్నీ తక్కువే వేస్తున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకొని కారం అనేది కొంచెం పచ్చివాసన పోయిందాక ఒక పది నిమిషాలు అలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలండి. ఇట్లా రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇవి దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది కూర అనేది, మసాలా కూర. ఇప్పుడు అందులో ఒక హాఫ్ గరం మసాలా వేసుకుందాము, ఇంకే మసాలా వద్దు. ఇందులో ఒక హాఫే గరం మసాలా వేసుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
బాగా ఇట్లా మిక్స్ చేసి కలిపిన తర్వాత మనము శనగలు ఉన్నాయి కదా కుక్కర్లో, అవి ఇప్పుడు కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు అంతా బాగా ఈ శనగలకి మసాలా పడేలాగా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇట్లా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనము ఒకసారి మూత పెట్టేసుకోవాలి. తర్వాత చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మన ఇంట్లో
ఇట్లాంటి శనగలు ఉంటాయి కదండి, గుగ్గులు ఉడకేసుకోవడానికి అన్నీ తెచ్చి పెట్టుకుంటాము ఇంట్లో కనుక. అట్లా గుగ్గులు కాకుండా ఇట్లా కూర అయినా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి, ఎందుకంటే మూత పెట్టేయడం వల్ల మనం శనగలకు మనం మసాలా పెట్టినదంతా పడుతుంది కాబట్టి అందుకు మూత పెట్టేసుకోవాలి. మూత ఒక మూత పెట్టేసిన తర్వాత పది నిమిషాలు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిదిప్పుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోయండి. మరి ఎక్కువ వాటర్ పోస్తే పతలాగుంటే కూర అంతా రుచిగా అనిపించదు. అందుకని నేను ఒక గ్లాస్ వరకే పోసినానండి. ఒక గ్లాస్ వరకే వాటర్ పోసుకొని ఇలా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా చాలా బాగుంటుందండి ఇది. చపాతీలేకి ఎక్కువ నేను చపాతీలేకి చేసుకుంటాను. చూడండి, ఇట్లా బాగా ఒక గ్లాస్ వాటరే పోసుకున్నాను. మూత పెట్టేసుకోవాలి. బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ మూత ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలింది కదా, అట్టుండాలి కూర అనేది. ఏ కూర చేసినా అటు ఆయిల్ అనేది కొంచెం పైకి తేలాలి, అప్పుడు కూర మనకు కూడా బాగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, బాగా ఒక్కసారి కలిపండి. ఇప్పుడు శనగ ఇప్పుడు బాగా ఉడికిందో లేదో ఇంకా చూడండి. చూడండి, ఇంత ఈ విధంగా బాగా ఉడకాలి. ఉడికితేనే మనకు బాగుంటుంది. ఉడకడం అంటే మనకు కూడా అంతగా డైజెషన్ కాదు, ఇది చాలా బాగా ఉడకాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని ఒక కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు ఒక కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి బాగా. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇంకా అట్లే కలిపిన తర్వాత అయిపోయినట్టండి కూర. ఈ విధంగా అయితే తయారు చేస్తారు ఎర్ర శనగలతో మసాలా గ్రేవీ అనేది. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.